శివాలయ దర్శన విధానం. సాధారణ దేవాలయాల్లో మనం దర్శనం చేసుకునే విధానం, శివాలయంలో విధానం వేరువేరుగా ఉంటుంది. అందుకే శివాలయం దర్శిస్తే అందరూ దేవుళ్ళని దర్శించినట్టే అని చెప్పబడింది. శివాలయంలో ఉండే శివలింగానికి మొత్తం 5 ముఖాలు ఉంటాయి. అందులో 4 ముఖాలు 4 దిక్కులను చూస్తుంటే 5వ ముఖం ఊర్ధ్వముఖమై పైకి చూస్తూ ఆకాశం వైపు చూస్తూ ఉంటుంది. 5 ముఖాలకు 5 పేర్లు నిర్దేశింపబడ్డాయి. అందుకే శివాలయంలో ఏ దిక్కున కూర్చుని అయినా పూజ చేయొచ్చు అంటారు. శివాలయాలు అన్నింటిలో అత్యంత మహిమ కలిగినది, కోరిన కోర్కెలు వెంటనే తీర్చేది పశ్చిమాభిముఖమైన శివాలయం. అంటే మీరు గుడిలోకి వెళ్ళగానే శివలింగం పశ్చిమం వైపు చూస్తూ ఉంటుంది. అలా శివలింగంకి ఎదురుగా ఉన్న ద్వారం పశ్చిమం వైపు ఉన్నా లేదా శివలింగం పశ్చిమం వైపు చూస్తున్నా దానిని సద్యోజాత జాత శివలింగం అని అంటారు. అప్పుడు మనం తప్పకుండా అటువంటి శివలింగాన్ని చూసినప్పుడు ఓం సద్యోజాత ముఖాయ నమః అని అనాలి. శ్రీకాళహస్తీశ్వర క్షేత్రంలో ఉన్న శివలింగం సద్యోజాత శివలింగం. శివలింగం తూర్పు వైపుకు చూస్తూ ఉంటే అటువంటి శివలింగాన్ని తత్పురుష ముఖం అంటారు. తత్పురుష ముఖం అనేది మనల్ని తిరోధానాన్ని చేస్తూ ఉంటుంది. తిరోధానము అంటే చీకటిలో ఉంచడం. అది మనల్ని మాయచేత కప్పబడిస్తూ చీకటిలో ఉంచుతూ ఉంటుంది. ఆ మాయ కమ్మి ఉండడం చేతనే మనం అన్ని రకాల పాపాలు చేస్తూ ఉంటాం. ఆ మాయను కప్పి ఉంచే ముఖమే ఆ సద్యోజాత ముఖం. సద్యోజాత ముఖం పూజించదగినది, ఏమాత్రమూ అనుమానమూ లేదు. మనల్ని రక్షించినా శిక్షించినా అన్నీ ఆ పరమేశ్వరుడేగా. తూర్పుని చూస్తూ ఉండే శివలింగం వాయువు గాలి మీద అధిష్టానం కలిగి ఉంటాడు. మనకు ప్రతి శివాలయంలోనూ ఈ 5 ముఖాలు ఉంటాయి. శైవగమనంలో చెప్పబడినట్లుగా మనం తప్పకుండా శివాలయంలో ఏ దిక్కువైపు వెళితే ఆ శివలింగం పేరును స్మరించాలి. 5 ముఖాలు మనకు 5 ఫలితాలను కలుగజేస్తాయి. ఆ 5 ముఖాలలో నుండే సృష్టి, స్థితి, లయ, తిరోధానము, అనుగ్రహము అనగా మోక్షము ఇవ్వబడతాయి. అన్ని ముఖాలు పూజనీయమైనవి. అన్ని ముఖాలని మనం పూజించి తీరాల్సిందే. శివలింగం దక్షిణ వైపు చూస్తూ ఉంటే అటువంటి ముఖం దక్షిణామూర్తి స్వరూపం. మనకు శివాలయంలో దక్షిణంని చూస్తూ తప్పకుండా దక్షిణామూర్తి ఉండి తీరాలి. అసలు దక్షిణామూర్తి విగ్రహం లేకుండా శివాలయాలు కట్టకూడదు. శివలింగం దక్షిణానికి చూసే ముఖాన్ని దక్షిణామూర్తి స్వరూపంగా చూడమని చెప్తారు. ఆ ముఖాన్నే అఘోర ముఖం అంటారు. ఈ అఘోర ముఖం అగ్నిహోత్రానికి అంతటికీ అధిష్టానం అయి ఉంటుంది. ఈ సమస్త ప్రపంచాన్ని లయం చేసే స్వరూపమే ఈ అఘోరముఖం. ఈ అఘోరముఖమే సమస్త ప్రపంచాన్ని లయం చేసి మళ్ళీ మనకు జన్మను ఇస్తూ ఉంటారు. మనకు మృత్యువు పట్ల భయం పోగొట్టేది, మనకు జ్ఞానం ఇచ్చేది ఇదే. మీరు జాగ్రత్తగా గమనిస్తే చిన్నపిల్లలకు చదువు దగ్గర నుండి, సంపద ధనము దగ్గర నుండి పెద్దలకు మోక్షము వరకు దక్షిణామూర్తి ఇవ్వలేని సంపద విద్య లేనేలేదు. చదువుకు, సంపదకు, మోక్షముకు అధిష్టానము అయి ఉంటాడు.
ప్రతిరోజు ఒక్క 2 నిమిషాలు దక్షిణామూర్తిని ధ్యానం చేస్తే మోక్షము కరతలామలకము. వారి అంత్యమునందు సాక్షాత్తు ఈశ్వరుడే గుర్తుపెట్టుకుని మోక్షముని ప్రసాదిస్తాడు. ధ్యానం చేయడానికి అత్యంత మంగళకరమైన స్వరూపం, అందమైన స్వరూపం, శాంతమైన స్వరూపం దక్షిణామూర్తి స్వరూపం. ఉత్తరం వైపు చూసే ముఖంని వామదేవ ముఖం అని అంటారు. ఇప్పటిదాకా 4 దిక్కులను చూస్తున్న 4 ముఖాల గురించి తెలుసుకోగలిగాం కదా. చివరి ముఖం శివలింగం పైన, అంటే ఆకాశం వైపు చూస్తూ ఉండే ముఖం. ఆ ముఖంని ఈశాన ముఖం అంటారు. మనం లింగం పైన చూసి ఓం ఈశాన ముఖాయ నమః అని అనాలి. ఈశాన ముఖ దర్శనం మనం మిగిలిన 4 ముఖాలని దర్శించిన తర్వాతనే దర్శించాలి. అప్పుడే విశిష్ట ఫలితమని చెప్పబడింది. మనకు కాశీలో ఉండే ముఖం అఘోర ముఖం. కాశీలో శివలింగం ఉత్తరం వైపు కూర్చొని దక్షిణం వైపు చూస్తూ ఉంటుంది. ఉత్తరం వైపు చూసే వామదేవ ముఖం నీటి మీద అధిష్టానమై ఉంటుంది. ఈ వామదేవ ముఖమే మనకు సమస్త మంగళమును ఇచ్చే ముఖం. వామదేవ ముఖం అంటే ఏమిటి అనేది మనకు శివపురాణంలో చెప్పబడింది. యథార్థమనకు అదే విష్ణు స్వరూపం. అందుకే విష్ణువు శివుడు ఒకరే, రెండూ లేనే లేవు. శివపురాణంలో రాస్తే ఎలా నమ్మాలి అని ఎవరికి సంశయం ఉంటే ఒకటి గమనించండి. శివపురాణాన్ని రాసింది వేదవ్యాసుడు. వ్యాసుడే విష్ణువు, విష్ణువే వ్యాసుడు. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణనే నమో వైబ్రహ్మ నిధయే వాసిష్ఠాయ నమో నమః ఉన్న పరమాత్మ ఒక్కడే, రెండూ కాదు. చాలామంది వేరుగా చూస్తూ పొరపడుతున్నారు. కృష్ణాని పిలిచినా నేనే పలుకుతాను, మూర్తి అని పిలిచినా నేనే పలుకుతాను. వామదేవ ముఖంని ఓం వామదేవాయ నమః అని అంటే మనకు అనారోగ్యం కలగకుండా చూస్తాడు. అంతేకాక ఈ వామదేవ ముఖంని ఓం వామదేయ నమః అని అంటే మనకు 3 ఫలితాలను కూడా ఇస్తుంది. అవి: ఒకటి, మీ దగ్గర ఏదైతే ఉంది అది మీ చేయి జారిపోకుండా మీతోనే ఉంచుతాడు. మన దగ్గర 1 కోటి రూపాయలు ఉన్నాయి లేదా ఒక మంచి ఉద్యోగంలో ఉన్నారు, ఎటువంటి కారణము చేతను మీరు అవి కోల్పోకుండా కాపాడుతూ ఉంటాడు. రెండవది, మనకు ఉత్తరోత్తరాభివృద్ధిని ఆయనే ఇస్తారు. మూడవది, మనకు ఉన్నదానిని అనుభవించే ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. ఉదాహరణ, ఇప్పుడు తీపి పదార్థాలను కొనగలిగే శక్తి ఉండి తినలేని స్థితిలో చక్కెర వ్యాధి ఉందనుకోండి, ఉంటే అప్పుడు ఉన్నదానిని అనుభవించడం అని అనరు కదా, అటువంటి స్థితి కలగకుండా కాపాడబడతాడు. తదుపరి ఈశానముఖం శివాలయములో లింగదర్శనమయ్యాక ఒకసారి పైకి చూసి ఓం ఈశాన ముఖాయ నమః అని అనాలి. ఈ ఈశానముఖమే మనకు మోక్షాన్ని ప్రసాదించేది. ఈ ఈశానముఖం ఆకాశంకి అధిష్టానం అయ్యి ఉంటుంది. శివాలయంలో మనకు బలిపీఠమని ఉంటుంది. అక్కడికి ప్రదక్షిణంగా వెళ్ళినప్పుడు మనలో ఉండే అరిషడ్వర్గాలను మనం అక్కడ బలిగిస్తున్నట్టుగా సంకల్పం చేసుకుని ముందుకు సాగాలి. శివాలయంలో పురుషులకు ప్రత్యేకమైన వస్త్రధారణ నిర్దేశించబడింది. పురుషులు కేవలం పంచ మాత్రమే ధరించి పైన ఉండే ఉత్తరంని నడుమునకు కట్టుకుని మాత్రమే ప్రదక్షిణలు చేయాలి. అలా ఎవరైతే చేస్తారో వారి పట్ల పరమశివుడు అత్యంత ప్రసన్నమవుతాడు. ముందుగా చెప్పినట్టు పదఘట్టన వినపడకూడదు. జాగ్రత్త. మీరు శివాలయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ విభూతిని గాని, బిల్వపత్రాలను గాని, కుంకుమను గాని, ప్రసాదం గాని ఎట్టి పరిస్థితుల్లోనూ నందీశ్వరుడి మీద పెట్టరాదు. సాధారణంగా చాలామంది నంది మీద విభూతిని, బిల్వాకులని వేస్తూ ఉంటారు. అది చాలా మహా పాపంగా పరిగణించబడింది. వీలైతే అందరూ శివరాత్రి రోజు శివ మహిమ్నా స్తోత్రం చదవండి. శివస్తోత్రాలు అన్నిటిలోకి చాలా ప్రాముఖ్యమైనది శివ మహిమ్నా స్తోత్రం. హరహర మహాదేవ శంభో శంకర. నీలో నీకు నమ్మకం కలిగినప్పుడే నీవు దేవుడిని నమ్మగలవు. శతం జీవ శరదోవర్ధమాన శతం హేమంతాన్ శతం వసంతాన్. 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. meebvs.